అనంతసాగర్లోని ఎస్ఆర్ యూనివర్సిటీలో మోడల్ యునైటెడ్ నేషన్స్ కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. విద్యార్థుల్లో ప్రపంచ అవగాహన, నాయకత్వ నైపుణ్యాలు, సమస్య పరిష్కార సామర్థ్యాలు పెంపొందించడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని student welfare dean doctor A V V Sudhakar తెలిపారు. ఈ కార్యక్రమాన్ని కాజీపేట్ ఏసీపీ పి ప్రశాంత్ రెడ్డి ప్రధాన అతిథిగా ప్రారంభించగా, ఐపీఎస్ అధికారి శుభం కుమార్ గెస్ట్ ఆఫ్ ఆనర్ గా, అలాగే హసన్పర్తి సిఐ చేరాలు పాల్గొన్నారు. కార్యక్రమానికి అధ్యక్షత వహించిన వారు computer science and artificial intelligence విభాగాధిపతి శశికళ మరియు associate dean welfare doctor Deepa. A C P Prashanth Reddy మాట్లాడుతూ, విద్యార్థులు క్రమశిక్షణతో పాటు చురుకుగా పాల్గొనటం ద్వారా న్యాయక నాయకత్వ లక్షణాలను పెంపొందించుకోవాలని సూచించారు. ఐపీఎస్ శుభం కుమార్ మాట్లాడుతూ, ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థుల్లో ఆలోచన శక్తి, నిర్ణయ సామర్థ్యం పెంపొందించడంలో సహకరిస్తాయని పేర్కొన్నారు. మూడు రోజుల పాటు కొనసాగే ఈ కార్యక్రమంలో Hanamkonda, వరంగల్ జిల్లాలకు చెందిన పన్నెండు వందల మంది విద్యార్థులు పాల్గొంటున్నారు. ఇందులో తొమ్మిది అంతర్జాతీయ కౌన్సిల్ ఏర్పాటు చేయబడి దేశాల ఆర్థికాభివృద్ధి, ఆరోగ్యం, దౌత్య సంబంధాల వంటి అంశాలపై చర్చలు జరగనున్నాయి.